ఫ్రెండ్స్, ఈరోజు మనకు ఒక 200 స్క్వేర్ యార్డ్స్లో విత్ లిఫ్ట్ ప్రొవిజన్ తోటి ఈ విల్లా అయితే సేల్కి వచ్చింది. ఈ విల్లా డైమెన్షన్ వచ్చేసి 36 by 50, total buildup area 4500 SFT. ఈ హౌస్ ఫ్లోర్ ప్లాన్ చూసుకున్నట్టయితే గ్రౌండ్ ఫ్లోర్లో spacious car parking area, hall, kitchen, puja room, guest bedroom and wash area ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి two bedrooms with attached balcony and attached bathrooms ఉంటాయి. అండ్ సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి home theatre room with attached bathroom ఉంటుంది. Gardening area and bar counter అయితే ఉంటుంది. మనకి హౌస్కి వచ్చేసి బాత్రూమ్ ఫిట్టింగ్స్ అన్నీ కూడా అమెరికన్ స్టాండర్డ్ బ్రాండ్ వాడారు. అండ్ డోర్స్ వచ్చేసి 7 ఫీట్ 11 ఇంచెస్ ఉంటుంది, and full false ceiling with profile lights and LED provide చేస్తున్నారు. అండ్ మెటల్ విండోస్ ఉంటాయండి with power coating and toughened glass అయితే. అండ్ మీలో ఎవరైనా ప్రగతి నగర్, బాచుపల్లి, మియాపూర్ సరౌండింగ్లో ఎవరైనా G+1, G+2 duplex చూస్తున్నట్టయితే సేమ్ బిల్డర్ అవైలబుల్ ఉన్నాయండి. 1.5 CR నుంచి 3 CR అబోవ్ బడ్జెట్లో మీ రిక్వైర్మెంట్ తగ్గట్టుగా కన్స్ట్రక్షన్ కావాలన్నా కూడా చేసిస్తారు. ఓకే అండి, thanks for watching video.